Hi friends, welcome back to our channel. ధనుస్సు రాశి వారికి పదహారు నెలల్లో అఖండ రాజయోగం, తలక్రిందులైన జీవితం దెబ్బకి మారిపోతుంది. అతిగా వేధించే సమస్య ఇదే. మరి ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? వీరికి పదహారు నెలల్లో అఖండ రాజయోగం ఎలా రాబోతుంది? మరి వీరి జీవితం ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇప్పటి వరకు ధనస్సు వారి జీవితంలో తలకిందులు ఎదురవుతూనే ఉన్నాయి. వీరి జీవితం అలా సాగుతూ ఉంది అంతే. అంటే వీరి జీవితంలో కష్టాలు వస్తూ ఉన్నాయి, వీరు వాటిని భరిస్తూ వచ్చారు. కానీ ఎప్పుడు అలా కాదు, వీరి జీవితం మొత్తం మారిపోబోతుంది. వీరి తలకిందులైన జీవితం దెబ్బకి ఒక్కసారిగా మారిపోబోతోంది. పదహారు నెలల్లో వీరు అఖండ రాజయోగాన్ని సిద్ధించబోతున్నారు. మరి వీరి జీవితం ఎలా ఉండబోతుంది అంటే, వీరి ఉద్యోగ జీవితంలో వీరు మంచి విజయాలను సాధిస్తారు. వీరి పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు, అలాగే సహ ఉద్యోగుల నుంచి మంచి గుర్తింపు, అలాగే సహకారం అందుతాయి. మీ వ్యాపార జీవితంలో వ్యాపార భాగస్వామితో మంచి స్నేహం, అలాగే పెట్టుబడికి మించిన లాభం అన్ని సవ్యంగా వస్తాయి. ఆదాయం ప్రవాహంలా వచ్చి పడుతుందంటే మీరు ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కానీ ఈ ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ప్రయాణాలు చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. అతిగా వేధించే సమస్య ఒకటి ఉందని చెప్పుకోవాలి. మీరు ఎప్పటి నుంచో వివాహం అయిన వారు మీ వివాహ జీవితంలో కొంచెం ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉన్నారు. అంటే మీ భార్యాభర్తలు ఇద్దరు విడాకులు తీసుకోవాలి అనుకుంటున్న సమస్యలో ఇరుక్కున్నారు. కానీ ఇప్పుడు అలా కాదు. మీ పిల్లల కోసమో వేరే ఇతర కారణాల వల్ల మీరిరువురు కలిసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. మీ వివాహ జీవితం సంతోషమయం అవుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే మీకు పదహారు నెలల్లో అఖండ రాజయోగం అనేది సిద్ధించబోతుంది. మీ లైఫ్ టర్న్ తిరగబోతుంది అని చెప్పుకోవచ్చు. మరి తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, ధనస్సు రాశి వారి రాశి ఫలితం ఎలా ఏ విధంగా ఉండబోతుంది, వీరికి పదహారు నెలల్లో అఖండ రాజయోగం ఏ విధంగా సిద్ధించబోతుంది అనే పూర్తి అంశాలు తెలుసుకున్నారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అనే బటన్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.